ఆత్మారాం అనే ఒక రోజు కూలీ ఉండేవాడు. అతను శనిదేవునికి పరమభక్తుడు. ప్రతి శనివారం నాడు శనిదేవుని గుడికి వెళ్ళి రావి చెట్టు కింద ఆవనూనెతో దీపం పెట్టేవాడు. దారిలో కనపడే కుక్కలకు తిండి కూడా పెట్టేవాడు. ఒకసారి కూలి పని కోసం వెతుక్కుంటూ వెళ్ళినా కూడా అతనికి పని దొరకలేదు. అప్పుడతని భార్య సరిత, ఏం జరిగిందండి, అలా ఉన్నారేమి? ఈరోజు కూలి పని దొరకలేదా అంటుంది. ఏం చెప్పను సరిత, పొద్దున్నుంచి తిరిగినా కూడా ఒక్క పని కూడా దొరకలేదు. ఈరోజు మనమేం తింటాం? అరే, మీ శనిదేవుడున్నాడు కదా, మీరిన్నేళ్ల నుంచి ఆయనకు భక్తుడు, మిమ్మల్ని కష్టకాలంలో ఆదుకోడా ఏమిటి? మీకు తెలీదా శని పట్టుకుంటే 7.5 ఏళ్లు ఉంటాడని? ఇంట్లో కొంచెం కూడా పిండి లేదు, సరుకులన్నీ నిండుకున్నాయి. ఈరోజు వెళ్ళి ఆ శనిదేవుణ్ణే సరుకులిమ్మనండి. అరే సరిత, నీకెన్నిసార్లు చెప్పాను శనిదేవుని గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దని. శనిదేవుడు ఇప్పుడు అప్రసన్నుడవుతాడు. ఆయనే అన్నింటికీ కర్త. సాయంకాలం కాబోతోంది. ఒక వ్యక్తి ఆత్మారాం వద్దకు వచ్చి ఇలా అంటాడు. అన్నా, మా దగ్గర చాలా రోజుల నుంచి పని ఆగిపోయింది. వచ్చి ఆ పని పూర్తి చేసి డబ్బులు తీసుకో. ఏం పనన్నా? మా గోడలు మురికి పట్టేశాయి, వాటికి రంగులు వెయ్యాలి. సరే పదన్నా, ఇదిగో ఈ రెండు గోడలు, వీటికే రంగులెయ్యాలి. ఈ రెండు గోడలేనా? ఇప్పుడే చేసేస్తాను. ఇదిగో అన్నా, పనైపోయింది. ఇదిగో డబ్బులు. జయహో శని మహారాజ్కి. ఆత్మారాం ఆ డబ్బులతో తినడానికి ఏదైనా మంచిది తీసుకెళ్ళాలి, సరిత సంతోషిస్తుంది అనుకుంటాడు. ఆత్మారాం కిరాణా కొట్టుకు వెళ్ళి, అన్నా, ఆట ఇంకా పప్పు ఇవ్వు, ఒక డబ్బా బర్ఫీ కూడా ప్యాక్ చెయ్యి అంటాడు. హహహ, ఆత్మారాం, నువ్వేదో మర్చిపోయినట్లున్నావు. ఏంటన్నా? నువ్వు శనివారం నువ్వులు ఆవనూనె కొంటావు, ఆటా పప్పు రోజూ తీసుకునేవే. ఈరోజు నువ్వులు ఆవనూనె కొను. ధన్యవాదాలన్నా నాకు గుర్తు చేసినందుకు. ఒక పని చెయ్యి, ఈ డబ్బులకు నువ్వులు ఆవనూనె ఇవ్వు. ఆత్మారాం నూనె నువ్వులు తీసుకొని గుడికి వస్తాడు. శనిదేవునికి నల్ల నువ్వులు ఆవనూనె సమర్పిస్తాడు. శనిదేవునికి పూజ చేస్తాడు. హే ప్రభూ, నా కష్టాలను తొలగించు. నేను కూలి పనివాడిని, ఎంతో అసహాయుడిని. కూలి పని కోసం ఎంతో తిరగాల్సి వస్తోంది. రెండు పూటలా తిండి కూడా నాకు రాసిపెట్టి లేదు. నాకు సాయం చేయి దేవుడా అని వేడుకుంటాడు. ఆత్మారాం ఇంటికి తిరిగి వచ్చాక భార్య ఇలా అడుగుతుంది. ఏమిటండి, ఇవాళ కూడా వట్టి చేతులతో వచ్చారా, లేక కూలి పనిలో డబ్బులేమైనా దొరికాయా?
ఈరోజు కొన్ని డబ్బులైతే వచ్చాయి సరిత, కానీ వాటితో నేను శనిదేవునికి నువ్వులు, ఆవనూనె తీసుకొని సమర్పించాను. ఏమండి, శనిదేవుని పూజ వదిలేయొచ్చు కదా? ప్రతిరోజు పస్తులుండాల్సొస్తోంది. సరిత, శనిదేవునికి పూజ చేయడం కోసం మనం పస్తులుండాల్సొచ్చినా నాకు అంగీకారమే. అంతేకాని శనిదేవుని పూజార్చనలు నేనెలా మానేయను చెప్పు? అది నా వల్ల కాదు. నువ్వు చూస్తూ ఉండు, శనిదేవుడు మనకు అదృష్టాన్ని ఎలా కలిగిస్తాడో. అరే, ఆయనేం చేస్తాడు? ఆయన మనకు దౌర్భాగ్యంలా పట్టుకున్నాడు. రోజూ శనిదేవునికి పూజ చేయడం వల్ల ఏం వస్తుంది? ఏమైనా వచ్చేదుంటే ఈ పాటికే వచ్చేది. శని ప్రభావం వేరేగా ఉన్నట్లు నాకనిపిస్తోందండి. మనపై శని ప్రభావం ఉన్నట్లుంది. నా మాట విని శనిదేవునికి పూజ చేయడం మానేయండి. అలా అనకు సరిత, శని భగవానుడు ఎంతో దయామయుడు. ఆయన కృపాదృష్టితోనే ప్రపంచంలో అందరూ సుఖసంతోషాలు పొందుతారు. ఆయనను నిందించకు. తెలుసా, ఒకసారి రాజా విక్రమాదిత్య శనిదేవుని అవమానించాడు. అప్పుడు శనిదేవుడు అతనికి కాళ్ళు చేతులు నరికేయించాడు. తెలుకలవాని వద్ద అతను పని చేయాల్సి వచ్చింది. రాజా విక్రమాదిత్య ఆయనను క్షమాపణ అడిగాక శని మహారాజ్ అతని రాజ్యం తిరిగి అతనికి ఇచ్చాడు. తిరిగి అతన్ని పూర్వంలా మార్చాడు. మీరేమంటున్నారు? నేను కూడా శనిదేవుణ్ణి క్షమాపణ అడగాలా? అవును సరిత, వెంటనే అడుగు. లేదంటే శని భగవానుడు నిన్ను తప్పక శిక్షిస్తాడు. రాసిస్తాను. నేనే క్షమాపణలు అడగనండి. సరిత పట్టుదలతో ఉంటుంది. మర్నాడు తెల్లవారేసరికి సరిత మంచం మించి లేవలేకపోతుంది. ఏమైంది సరిత, లేవలేకపోతున్నావే? జ్వరంగా కూడా ఉంది, వైరల్ జ్వరం వచ్చినట్లుంది. జ్వరం చేత సరిత ఒంటిమీద స్పృహ లేకుండా ఉంటుంది. అప్పుడు ఆత్మారాం సరిత వద్దకు శనిదేవుని విగ్రహాన్ని తీసుకువస్తాడు. సరిత, చేతులు జోడించి నువ్వు కూడా నాతో పాటు ప్రార్థన చెయ్యి. హే శని భగవాన్, నా భార్య చేసిన తప్పుకు ఆమెను శిక్షించకు, ఆమెను క్షమించు. ఆమె అజ్ఞానురాలు, మీ శక్తి గురించి ఆమెకు తెలియదు. ఆమె తరపున మిమ్మల్ని నేను క్షమాపణలు అడుగుతున్నాను. దయ చూపించు భగవాన్, దయ చూపించు. ఓం ప్రాం ప్రీం ప్రోం సాహ శనీశ్వరాయ నమః. ఆత్మారాం శనిదేవుని జపిస్తూ శనిదేవుని విగ్రహ పాదాల వద్ద నిద్రపోతాడు. అతని కలలో శనిదేవుడు కనిపించి, కుమారా, నీ భార్య చేసిన తప్పు క్షమించరానిది. నా భక్తిలోని శక్తినే శంకించింది. అయినా కూడా నీ భక్తితో నేను ప్రసన్నుడనయ్యాను. నీ భార్య జబ్బును నయం చేస్తాను. నీకు 3 వరాలు కోరుకునే అవకాశమిస్తాను. ఆత్మారాంకు మెలకువ వచ్చి చూస్తే చుట్టుపక్కల ఎవ్వరూ ఉండరు. కాని 3 వరాలు కోరుకోమని చెప్పిన శనిదేవుని మాట గుర్తొస్తుంది. అతని భార్యకు జ్వరం తగ్గిపోతుంది. భార్యను పిలుస్తాడు. సరితా, ఓ సరితా!
చెప్పండి స్వామీ, నా జ్వరం తగ్గిపోయింది. నేనిప్పుడు లేచి తిరగగలను కూడా. ఇంత త్వరగా నా జ్వరం ఎలా తగ్గిపోయింది? ఈ చమత్కారం వెనకాతల రహస్యమేమిటి స్వామీ? చెప్పండి స్వామీ. ఇదంతా శనిదేవుని మహిమ. జయహో శనిదేవా, మీకు జయము. మీ మహిమ అపారమైనది. తెలియకుండా మిమ్మల్ని ఏమేమో అన్నాను. నన్ను క్షమించండి భగవాన్. ఇక మీదట ఇలాంటి పొరపాటు చేయను. నేటి నుంచి మిమ్మల్ని ప్రతిరోజూ పూజిస్తాను. ఇంతలో ఆత్మారాంకు శనిదేవుడు చెప్పిన 3 వరాలు గుర్తొస్తాయి. ఆత్మారాం 3 వరాలు కోరుకుంటాడు. హే ప్రభూ, మీరు నా భక్తితో ప్రసన్నులైతే నాకు ఈ 3 వరాలు ఇవ్వండి. ఒకటి, నేను ఎల్లప్పుడూ మిమ్మల్నే పూజించాలి. రెండవది, నా భార్యకు ధనం, ఐశ్వర్యం, సంతానం కలగాలి. ఇక మూడవది, తాను కూడా మీకు పరమ భక్తురాలు కావాలి. శనిదేవుడు ఆత్మారాంకు 3 వరాలు ఇస్తాడు. కొన్ని రోజులకు ఆత్మారాం అతని భార్యకు సంతానం కలుగుతుంది. ఇంట్లో సంతోషం వస్తుంది. ఈ పిల్లవాడి రాకతో ఇల్లు సంతోషంతో నిండిపోయింది. తెలుసా సరిత, ఇదంతా శనిదేవుని మహిమ. ఈరోజు శనిదేవుని దయ వల్ల నేను తల్లినయ్యాను. ఒకరోజు భార్యాభర్తలు నిద్రపోతుంటారు. అప్పుడు శనిదేవుడు ఆత్మారాం కలలో వస్తాడు. లే కుమారా, లే, నువ్వు నీ ఇంటి వెనకాలకు వెళ్ళు. అక్కడ ఒక రావి చెట్టు ఉంది. అక్కడ నా నల్లటి విగ్రహం ఉంది. దాన్ని తీసి ఆ రావి చెట్టు వద్ద స్థాపించి పూజార్చనలు ప్రారంభించు. గుర్తుంచుకో, ఆ విగ్రహానికి పూజ నీవల్లనే జరుగుతుంది. ఇంకెవ్వరూ పూజ చేయకూడదు. ఇలా చెప్పి శనిదేవుడు మాయమైపోతాడు. పొద్దున్న లేచాక ఆత్మారాం తన కల గురించి సరితకు చెప్తాడు. సరిత, నా కలలో శనిదేవుడు వచ్చాడు. ఆయన మన ఇంటి వెనకాల రావి చెట్టు కింద ఆయన నల్లటి విగ్రహం ఉందని, దాన్ని బయటకు తీసి రోజూ ఆయనకు పూజార్చనలు చేయమని చెప్పారు. ఆ విగ్రహం ఆయన రూపమని చెప్పారు. ఆలస్యం చేయకండి, శనిదేవుడు మనకు అదృష్టపు తలుపులు తెరిచారు. ఆత్మారాం వెంటనే తన ఇంటి వెనకాల రావి చెట్టు వద్దకు వెళ్ళి అక్కడ తవ్వడం మొదలు పెడతాడు. కొంచెంసేపటికి అతనికి శనిదేవుని నల్లటి విగ్రహం దొరుకుతుంది. దాంతోపాటు ఒక భోషాణం కూడా దొరుకుతుంది. దాన్ని తెరిచి చూసి అతను ఆశ్చర్యపోతాడు. దానిలో బోలెడంత బంగారం ఉంటుంది. ఇంత బంగారమా? నేను ధన్యుణ్ణి ప్రభూ, మీ మహిమ అపారమైనది. ఈ బంగారంతో మీరు నా జీవితాన్ని సురక్షితం చేశారు. వీటితో నేను మీకు మంచి గుడి కట్టిస్తాను. ఇంత ధనమా? ఎక్కడిదండి? ఇదంతా నా ప్రభువు శనిదేవుని కృప.
ఎక్కడైతే ఆయన విగ్రహం దొరికిందో అక్కడే ఈ భోషాణం కూడా దొరికింది. ధన్యోస్మి ప్రభు, శనిదేవుకి జయహో, జయహో శని సింగడా మహారాజ్కి. ఆ ధనంతో ఆత్మారాం శనిదేవునికి గొప్ప గుడి కట్టిస్తాడు. తానే స్వయంగా పూజారిగా మారి పూజార్చనలు చేస్తుంటాడు. మిమ్మల్నిలా చూసి నాకు చాలా సంతోషంగా ఉందండి. నేను కూడా శనిదేవుణ్ణి ఆరాధిస్తాను. జయహో సూర్యపుత్ర. ఈ విధంగా శనిదేవుడు ఆత్మారాంకు ధనం, వైభవం, సంతానం ప్రసాదించాడు. తన మాట నిలబెట్టుకున్నాడు. నేస్తాలు, కథ నచ్చిందా? కామెంట్ బాక్స్లో తప్పక తెలియచేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.